జనగామ జిల్లా చిల్పూరుగుట్ట శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి కళ్యాణం శుక్రవారం అశేష జనాల మధ్య గోవిందనామ స్మరణలతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా సాగింది. ఈ కళ్యాణానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరు కాగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం తిలకించారు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్త. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క ఒక్కసారి ఆగండి స్వామి, బాజా ఆపండి ఒక్కసారి, ఒక్క నిమిషం.
కొంచెం దారి ఇవ్వండి సార్, కొంచెం పక్కకు ఉండాలి. అక్కడ దాకా లాస్ట్ దాకా పోవాలి చివరికి. అందరు కూడా దయచేసి పక్కకు జరగండి, లేచుడేమో కానీ కొంచెం ప్లేస్ ఇవ్వండి కొంచెం.
జై శ్రీమన్నారాయణ. స్వామివారికి బాజా బాజా ఒకసారి ఆపండి. గోవిందా. బోల్ మహాలక్ష్మి మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
ఆవరమక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
తిరుపూరువాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద.
బాజా గట్టి మేళం. ఓం క్షీరోదమధనాయ శేఖరరూపే మధుత్విషః నమశ్చంద్రరహోదర్యై నమస్తే వృతయో నయే సముద్రతనయే లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం మాంగళ్యదు.
చిన్నాశ్రయా సురతి భవంతో మహాంతో విజయే భవతు.
తదాస్తు.
నదీ తటాక నాశాయ కామితార్థ ప్రదాయినే చిల్పూరు గిరి నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చిల్పూరు వాస గోవింద, బుగులు వెంకటేశ్వర గోవింద.
ఓం ధైర్యం విష్ణు
గోవింద గోవింద.
అస్మై తస్మై పోషం దయేన.
బుగులు వెంకటేశ్వర్ల స్వామి చైర్మన్గా ఎన్నికైన ఈ బ్రహ్మ ఉత్సవాల వరకు ఇవాళ దేవుని కళ్యాణానికి ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి సుమారు రెండు వేల మంది వచ్చారు. ఈ ఉత్సవాలకు, ఈ కళ్యాణానికి బ్రహ్మాండంగా జరిగింది. అంతే సంతోషం.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి.
మరియు షేర్ చేయండి.